గుడ్డ ఎర్రవాడే. అమ్మా నిద్రపోనా బిడ్డ, నిద్రపోనా బిడ్డ, నిద్రపోమ్మా. నిద్రపోనా బిడ్డ, నిద్రాకు నూరేళ్ళు, నిద్రాకు నూరేళ్ళు, నీకు వెయ్యేళ్ళు, నిద్రాకు నూరేళ్ళు. నా తల్లి చూడు అమరావతి దేవి. ఇక్కడ చూడు, లేక లేక జన్మించింది ఒక్కగాను ఒక్క బిడ్డ అమరావతి గర్భ. అరే నాకేం రంది నాకేం రౌసాని సంబరపడుతుంది, సంతోషపడుతుంది. కొండంత పండుగ చేసింది, కోరిన పేరు పెట్టుకున్నది, బిడ్డ పేరు ఆత్మరానని. ఎండు తెరడు బంగారు తొట్టెలు కట్టింది, తొట్టెలు వేసి జోగాల వాడుకున్నది. మరి మనము తిన్నది మన్ను 10 మందికి పెట్టింది పేరు అని ఆ తల్లి అమరావతికి 7 7 14 మంది దాసోళ్ళాయ. అమ్మా నా బిడ్డ పేరు మీద పండుగ చేసిన కాబట్టి మీకు మనిషికి ఒక్క చీర పెడతాను అని 7 7 14 మంది దాసోళ్లకు చీరలు పెట్టింది బిడ్డ పేరు మీద. బిడ్డ ఈ పూటకు ఇంటికి పోయి మళ్ళీ రేపు పొద్దుగాల రమ్మని చెప్పినది.
అబ్బో అపరాంగి దాచి వాళ్ళకు లేక లేక ఒక బిడ్డ పుట్టిందని నాకు కొత్త చీరలు పెట్టింది. వాళ్ళు ఉండేది ఎక్కడ? కొత్త రాజుల పట్నంలో. వాళ్ళు చేసే పని ఇగో ఇక్కడ అమరసింగు నగరములా అగో ఈ దొరసాని ఇంటికాడ మాత్రం దాచి పని చేస్తాను. కొత్త చీరలు కట్టుకొని అపరంగి దాచి వాళ్ళు చూడవయ్యా. అగో ఇంటికి పోదాం రావేసెల్లని ఏడుగురు అక్కయ్యలను దాచి వాళ్ళు చూడవమ్మా. రామ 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 వారి బయలు వెళ్ళిల్లే రామ రామ, వాడవాడాలెల్లేరా రామ రామ, వారి మేడాలెల్లేరా రామ రామ, లాలి మేడాలెల్లెనురా రామ రామ, లక్క మేడాలెల్లేరా రామ రామ, ఊరంటూ వాసిల్లో రామ రామ, ఉల్లి తోటాలెల్లేరా రామ రామ, మారంటూ వాసిల్లో రామ రామ మల్లె తోటాలు రామ రామ ఈడికోగా దగ్గరా రామ రామ ఎడమత్తా ఉన్నారే రామ రామ. అపరంగి దాచి వాళ్ళని ఏడుగురు అడిగరేమి రాంగ రాంగ కొత్త రాజుల పట్నం చేరవచ్చులు కచ్చేరు ముందడికి వెళ్ళిపోతా ఉన్నారయ్యా. అయ్యా కచ్చేరు ముందు వచ్చినారు, కచ్చేరు ముందడికి వెళ్ళి అపరంగి దాచి వాళ్ళు వెళ్ళిపోతా ఉన్నారయ్యా. ఓ చెల్లె,
నా చీరే మంచిగున్నది, నా స్వారీ మంచిగున్నది,
ఓ నా చారి మంచిగున్నదో అని ఒక్కలిస్తాను. నువ్వు మూతానవా చూస్తానవా? మెల్లగా మాట్లాడు.
నా చీరే మంచిగున్నది. ఎక్కనుకుంటా
కాదే పోరి, నా చీర పాలిచ్చే చీర మంచిగున్నది,
ఏ చీర పాలిస్తా అని ఎవరి
పాలిస్టర్ చీర అన్న.
గత్తాను.
నీకెప్పుడు ఆ చీర నీ కట్టుకోవస్తాను? అదంతా ముడతలు ముడతలు రాకించుకోపోయినా లంజ కూడా
ఏంటిదా రాకించుకున్నది చీరేనా?
చీరే ఇస్త్రీ చేయించుకోపోయినావు అంటున్నా.
ఓ గత్తాను.
ఆ దాసులు ఇట్లా అనుకుంటాను.
మరి గానాడు అడుగు దాసులు గా మాట అనుకున్నాగా రాజు చూడు తన సూర్యమారాజు కచేరి కాడ రడవ రడవ రాజ్యం వెళ్తాడు. దేవదేవుడు దేశం వేలబట్టే తల్లులు ఆ విధంగా మాట్లాడుకుంటున్నాడు కూడా శివలారు విన్నారు. ఎవరు మీరెవరమ్మ రామ రఘురామ, ఎవరు మీరెవరమ్మ రామ రామ, ఎవరు ఉన్నదమ్మ రామ రఘురామ, ఏ పల్లె ఉన్నదమ్మ రామ రఘురామ, ఏమిటే కన్న తల్లి లాలట మన ఊరు కొత్త నాకు కనబడతాను. మీది ఊరు ఎక్కడ పల్లె ఎక్కడ కన్నోళ్ళు ఎవరు కొన్నోళ్ళు ఎవరమ్మో. మరి ఇద్దరు చూడు ఒకే కలర్ చీర కట్టుకున్నారు, ఒకే కలర్ జాకెట్ కట్టుకున్నారమ్మ. కొత్త చీరలు కొత్త జాకెట్ మీకు ఎక్కడియే కళ్ళాల కొత్త చీరలు కట్టుకున్నారు.
ఆ రాజు ధనసూర్య మహారాజు ఏడుగురు దాసులు కచేరి కాడ ఉంటారు. కచేరి ముందరికి వెళ్ళిపోతా అంటే అగో ధనసూర్య మహారాజు మాత్రం అడ్డము తిరిగింది. అడ్డము తిరిగి చీరలు ఎవరు పెట్టినమ్మా, మా చీర మంచుకున్నది, మా చీర మంచుకున్నది అంటారు. మీకు ఈ చీర ఎవరు పెట్టినని మాత్రం ఈ అమరసింహ రాజు తమ్ముడు ధనసూర్య మహారాజు అడుగుతాడు. ఈ ధనసూర్య మహారాజు కొత్త రాజుల పట్నంలో ఉన్నాడు. అమరసింహ నగరు మీద కాదు, అమరసింహ మహారాజు అతడు ఆయన ఏడు రాజ్యం కట్టుకున్నాడు. అయ్యా మేము ఎక్కడో అత్తలేము, మీ అన్న మాత్రం చూడు అమరసింహ మహారాజుకు లేక లేక ఒకగాను ఒక బిడ్డ పుట్టింది. ఆ బిడ్డ పుడితే మాత్రం 21 దినం చేసుకున్నాడు. 21 దినం చేసుకున్నాడు కాబట్టి నాకు కింద 12 ఏళ్ళ దాచి పని చేయబట్టి అమ్మా అగో మరి మనం తిన్నది మన్ను ఒకరికి పెట్టింది పేరు, తిన్న వాళ్ళు అది చేస్తారు, పెట్టిన వాళ్ళు మర్చిపోతారు. గా పలానా ఊరికి పోతే గా తల్లి బుక్కడ అన్నం పెట్టింది అది చేస్తాం, పలానా ఊరికి పోతే గా తల్లికి ఈ మాట అన్నదని అది చేస్తాం. అయ్యా మాకు కొత్త సీరియల్ పెట్టింది, మీ వదినకు బిడ్డ పుట్టింది, మీ అన్నకు బిడ్డ పుట్టింది అయ్యా.
అబాబా మరి ఏడుగురు దాసులు చూడు ఒక మాట ఏమన్నారు, అన్న అమరసింగ్ మహారాజుకు ఒక కానీ ఒక బిడ్డ పుట్టింది, బిడ్డ పుట్టితే సంబరాడు పండగ చేసింది, పబ్బాలు చేసిర్రు.
ఏడుగురు దాసీలకు కొత్త బట్టలు పెట్టి కొత్త జాకెట్ పెట్టిన అన్నప్పుడు రా అమ్మమ్మ నా అన్న కడుపులాట ఉండి మనకు చక్కని బిడ్డ పుట్టిందా? సంబరపడ్డాడు, సంతోషపడ్డాడు. నా అన్న బిడ్డలైతే నా బిడ్డ కదా, నా బిడ్డ అయితే నా అన్న బిడ్డ కదా. అన్నప్పుడు అటువంటి రాజు ఒక మాట ఏమన్నారు చూడు, అటువంటి మన దాసులు ఒక మాట ఏమన్నారు. మరి మరి ఆనాడు అటువంటి రాజు చూడు అంటాను చూడు మారాదు. మరి పండుగలు చేసినావు, పబ్బాలు చేసినావు, పండుగలు చేసి పబ్బాలు చేసి ఏడుగురు దాసులకు కొత్త చీరలు కట్టినావు, కొత్త జాకెట్లు ఇచ్చినావు అన్న. తోడు పుట్టిన తోడు 90 ఆడమైన తోడు కానరాదు, 80 ఆడమైన ఎన్ను కానరాదు అన్నా. నీకొక్క బిడ్డ పుడితే అన్న నీ తోడు పుట్టే తమ్ముడు నీకు అధికారం రాలేదు, నీ మరదలు నీకు అదికి రాలేదు అన్నా. నాది నారాయణుడే నారాయణు, నారాయణుడే నారాయణ, నాయన్న మనసింగు మహారాజా, తోడ పుట్టిన తోడు కాదే నాయన్ను, అన్న 90 మేడమైన నాయన్న, అన్న మన తోడుగానే రాదే నాయన్ను, అన్న 80 మేడమైన నాయన్న, అన్న మన ఎన్నుగానే రాదు నాయన్ను. అన్నా నీ గర్వ మాట మనం ఒక బిడ్డ పుడితే నాకు అట వండు మనకు మాత్రం చెప్తే కాకితోటి కబురు అమ్ముతాట వండు అని కాళ్ళ ఆడుకోపోతున్నారా? అయ్యో దేవుడని మీద మన్ను మన్ను అయ్యో, దేవుడని మీద దుమ్ము దుమ్ము అయ్యా, నేను అందరూ పుట్టలేదా ఓ నాయనా.
తన సూర్యమారాజు ఒక్కరు కాదు ఇద్దరు కాదు నలుగురు భార్యల పెళ్లి చేసుకున్నా ఒకరి కాకపోతే ఒక్కరికన్నా పుట్టలేదు. ఒక కొడుకు పుట్టినా నా పేరు తక్కువ, ఒక బిడ్డ పుట్టినా పేరు తక్కువ. నళిని శరణి ఇంద్రవతి చంద్రవతి నలుగురు భార్యల పెళ్లి చేసుకున్నా ఒక కొడుకు నీయపోదు, ఒక బిడ్డ నీయపోదు. భగవంతుడు లేకున్నా పర్వాలేదు. నాన్నకు బిడ్డ పుట్టింది 21 నువ్వు చేసుకున్నాడట. మేక సన్న రీతిగా ఇద్దరు పుట్టిన తోడ పుట్టిన తోడు నాకు పండుగ ఎత్తనాను, నాకు మధ్యలో అవి చేయలేదని గానాడు చూడు. ధన సూర్య మహారాజు కలకల కలకల కన్నీరు తీస్తా ఉన్నాడయ్యా. అన్నరారా అన్నరారా అన్న తోడ పుట్టినా తోడు 90 తోడుగానా రాదు 80 ఎల్లుగానా రాజు అవ్వయ్య రాజు చచ్చిన్నాడు. తమ్ముడు భైరవ నన్ను తీసి నీ చేతిలో పెట్టిర్రు, నీ కాళ్ళ మీద చేసిర్రు. అన్నా కొండంత పండుగ చేసుకున్నాము, నీ ధనమేమి తిన్నా దయ్యేమి తిన్నా, నా నలుగురు భార్యలు నేనొచ్చి అదో ఐదో నా బిడ్డకు పూలు పత్తిళ్ళు పెట్టకాడ పత్తిలు పెడుతూ, పత్తిలు పెట్టకాడ పువ్వులు పెడుతూ ఎలిన కాడికి నేను నా బిడ్డకు పెట్టుకున్నా అన్న నాకు ఈ మాట చెప్పబోదు అన్నయ్య.
ఆనాడు నాడు ఒడ్డు దేవసింగ్ మహారాజుడు మరి కలకల కల కన్నీరు తీస్తున్నావు అన్నా, నేను ఆదికి రాలేదా? కలకల కల కన్నీరు తీసిన అరగంట సేపు ఆలోచన పడనమ్మా. నా తోడబుట్టిన తోడు నా అన్న చెప్పకున్నా పర్వాలేదు, నా ఇంటికి అటు ఉండి నా అన్నింటికి నలుగురు భార్యలు తీసుకొని నేను అటు వంట అనగా నా అన్నింటికి పోతా, నన్ను కాదంటాడా లేదంటాడా? గానాడు అటు వంట రాజు కచ్చెరు పనిచేసి తాళము కండగోటి నవనాలుగుడికి వెళ్ళిపోదామని నలుగురు భార్యలు తీసుకొని అటు వంట నా అన్న రాజ్యం పోతాను, నా అన్నింటికి పోతాను అనుకున్నాం. మరి లోకిలో వీడికి వెళ్ళిపోదామని హరి హరి దానవోదేవ రాజా రామ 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 దేవయ మాధవ రాజు బయలు వెళ్ళినాడు రామ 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 బయలు వెళ్ళినాడా దేవయ మాధవ వాడలు వెళ్ళినాడా రామ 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 వారి మేడలు వెళ్ళినాడు దేవయ మాధవ. హరి కచ్చరు పది తలుపు కడగొట్టు రోజుల విడికి రానవచ్చినాడు. పేరు పెట్టి భార్య రామ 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 ప్రేమ తోటి పిలిచినాడా దేవయ మాధవ. బామ చంద్రబాబా
ఎక్కడ
మా నాయన వచ్చినట్టున్నది.
మీ నాయన కాదే, మీ ఆయనే.
ఓ ఘనమైతే గట్టిగా కొడుతుంది అవ్వ.
మీ నాయన గట్ల తిట్టాడు గాయముండా.
ఏ మనిషిని మొగ నచ్చిన తలుపు అంటారా?
ఇగో గట్ల కాదు, నేను పెళ్లి నన్ను పెళ్లి చేసుకోగానే వాని అవ్వ చచ్చిపోయింది. నేను ఈయనని పెళ్లి చేసుకోగానే మా అయ్య చచ్చిపోయింది. నాకు అయ్యాదికి వచ్చినప్పుడు ఓ అయ్యా అని ఆయనని పిలుస్తాను, వానికి అవ్వాదికి వచ్చినప్పుడు నన్ను అవ్వో అని పిలుస్తాడు. అవ్వ మా ఆయనే అనుకుంటా నేను.
ఏ మనిషిని మొగ నచ్చిన తలుపు అంటానా?
ఓ ఎక్కడున్నావు?
అవతలున్నా.
ఈ ఊళ్ళో మగోళ్ళు అవతలు ఉంటారా? కొత్త నీళ్ళు తానం చేసినప్పుడు డ్రమ్ములు ఉన్నాయి.
గట్ల కాదే పిచ్చిలాంజే బయట ఉన్నా అంటానా?
బయట ఉన్నావా? అదే మళ్ళీ గట్ట అవుతుంది, పో తానం చేసినపో.
గట్ల కాదు, కొసాకిట నిలబడ్డా తలుపుది.
ఈయన కావచ్చునయ్యా, సాకలి మల్లయ్య కావచ్చు.
ఎవరు?
నిన్నిడిసిన సీరే, మొన్నిడిసిన సీరే, చిక్కుడు చెట్టు కింద పెడితే చేతులు పడతా. కొంచెం బట్టలు నా పానే మంచిదేనవ్వా.
నీకు సాకలు మళ్ళీ. ఏ మనిషి నీ భర్త నచ్చిన తలుపుది ఏమంటానా?
ఈయన కావచ్చు మంగళ పుల్లయ్య.
ఎవరు? అరే మంగళ పుల్లేనా?
మంగళ పుల్లే మా అత్తగారి ఇంటి పంచే ఉండే.
అరే మొన్ననే వచ్చి మీ ఆయన గీకే, ఇప్పుడు నాయగడ్డ గీక్తావురా?
ఏ నాయగట్ల గీకుతావురా? ఓ నాయ అంటే ఏంటి బాడుకావు.
ఆయరే పైన తలెంటికలు, కింది ఏమో బొమ్మెంటికలు.
ఇక టాపుల మీద కూర్చుంటే బొడగోల గుగ్గు గుగ్గు అని గుర్తు. ఇక గీన కావచ్చు, గమల గణేష్ కావచ్చు. మా ఆయన వరంగల్ పోయినప్పుడు ఇక మా ఆయన ఉండగానే తీరు కళ్ళు పోస్తాడు. ఇక మా ఆయన లేనప్పుడు పుల్లటి కళ్ళు తెచ్చిన కోతమైన కళ్ళు. నేను అప్పుడే బట్టి చేసి బాత్రూంలో కూర్చున్నా. అయ్యో నీ లంజనుంటే సార్ నవ్వుతుందా నీకు? బట్టి చేసి రాగానే అయితే బాత్రూంలో కూర్చున్నా. ఓవా కళ్ళు తెచ్చిన్నో అన్నాడు. ఆ మూలకేసి పో బిడ్డ అన్న. స్నానం చేసి వచ్చి కళ్ళు కడ పెట్టుకుంటే పుల్ల రుడ్డు, పుల్ల రుడ్డు. ఇక పుస్తకాలు ఎట్లా తాగాలని మా ఆయన బజారు కూడా వేసుకున్నావా. కొత్తిమీర, కళ్యామాకు, పుదీనా, ఉల్లిగడ్డలు కోసి, ఏ కోడిగుడ్లు, అరే ఏ నీ గుడ్లు పిలుస్తా సపరేట్ కూర్చో. తాపి తాపి. అయితే ఇక గుడాలు మర్రపోసుకున్నా, ఇక ఇంట్లో పెట్టుకున్నా. ఇక గిలాస్ వెనక గిలాస్ 20 గిలాసుల కళ్ళు అయినా 4 కిలోల బజారు బుక్కిన.
ఓ వారి కడప కయ్య దొర నిద్ర పట్టింది అని.
ఓ ఇక నిర్రెక్కడిది 12 1 గంట కలుపుకున్నది. ఆ కంకర రోడ్డు మించాలి ఎట్ల బండి పోతాను గలగల గలగల చూసుకో. ఇక ఇంటి వెనక దర్వాజ కుల్ల లేకపోతే నాకు గతి అవును. ఇక ఇంటి వెనక పోయినా 20 గుంటలు అని అనుకున్నావా.
ఓ వారి వాన కొడితే ఎవరి పొలం కన్నా పోతే జీవ పోతుంది అంటే ఉంచినవా?
నాకెరికే ఇప్పుడు వేడి కొట్టించి మెత్తగా దున్నిచ్చా. ఓ కందగడ్డ పెడితే ఓ ఒక్కొక్క గడ్డ ఇంత ఇంత గడ్డ. సీపర్పల్లి కొంచెమైనా అమ్ముడు ఓలే, ముప్పారం కొంచెమైనా, నానాగిరి కొంచెమైనా, కొత్తకొండ కొంచెమైనా, ఓ హన్మకొండకు వచ్చినాయిగా.
హనుమకొండ కాడ కూడా పోలే.
హన్మకొండ కాడ ఓలే, వరంగల్ కరీంబాదకు వచ్చిన గడ్డో అన్న.
వరంగల్ కరీంబాద్ వచ్చినావు.
ఓ నా సముద్రం డబ్బలు పట్టుకో ఉరికి వచ్చిర్రు. ఓ పచ్చిదే తింటారు పస్స పస్స. ఓ ఏ పిండి చేసినావు? డిఏపా ఊరియా 20 20 అంటే ఓ ఏం లేదమ్మా నా పిండి ఏమన్నా. ఓ ఒక్కొక్క డబ్బే డబ్బా తీసుకుపోయి తిన్నారు. శివరాత్రి నాడు ఒక్క పొద్దు నా గడ్డతో వచ్చినవ్వా. మళ్ళా పట్టుకరా నానవ్వా వరంగల్కు. అయ్యో నా సముద్రం కంపల్లాట్టున్నది. ఏంది
ఈ కథ
ఏంది వదినే నీ కోడలు మంచి కట్టుకుని నువ్వు ఆగపోదు. వేడి వేడి అన్నం పెట్టి తానం చేపించి నెసుగర్ర కొట్టి ఆంచని పిలుస్తాను వాడాగు.
ఏ నీ మొగ నచ్చిన తలుపు రా.
బాగా ఓ చెల్లె
అది లేదు.
ఏం చేస్తావు? అట్లా చేయనట్టు ఓ పిచ్చిదాన్ని
అట్టే ఉరికొచ్చా ఇక్కడ మీ బావున్నాడు, ఉరికిరా చెప్పున, ఉరికిరా.
దా చెప్తాను.
పొద్దు పొద్దులు
ఇక్కడ కరీంబాగ్, కరీంబాగ్. రేపు పొద్దున్న రా. నేను లేను, రేపు పొద్దున వస్తా. నాకనే ఉన్నాయి అక్కలు, అక్కలు నాకనే ఉన్నాయి.
అరే రే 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 ఓ పోరి, నీ తరాదులకి వెళ్ళి బాటుగాక పడ్డట్టు పడ్డది. పుచ్చపండు అనేదేమన్నా
కలకి అనుకో తిరుగు తాడు దెబ్బతి తలపట్టు పడగాది నగర పత్తుల్లో పెట్ట అలా
శని పుచ్చపండు.
నిన్ను ఎడబడతానవే చెల్లె,
అయినా అక్క
ఆడిది ఉందా నీ దగ్గర?
ఆడాల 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 ఎడముట్టుకున్న తప్పులేదు.
ఏడబడతానవే? మా నాయన వచ్చిండు,
మన నాయన అంటే మన నాయన ఎక్కడిదే?
మన మొగాయనే.
మనము ఆయన మన శ్రీవారు వచ్చిన నువ్వు ఎగ్గలంజ
నేను
ఇది మంచి లంజ, అది ఎగ్గె లంజ అయింది.
నేను ఎగ్గెళ్ళానంటే ఇదట మంచిదట.
అందుకే అంటారు అందం తక్కువ అందరిని ఎక్కిరిస్తారు అని.
ఎందుకొరకు
దాన్ని వలన ఎక్కిరియగల మొదల చదువుకుంటది.
అది ముందుగా చదువుకొని అంటది అన్నట్టు.
ఇదే పిచ్చి పిచ్చి.
బాగా చేస్తాడు.
ఆనాడు
ఎందుకంటే వచ్చినావు కానీ
నలుగురు ఆడోళ్ళు చెంబుతోటి ఉదకాలు చేతని వాళ్ళు పట్టుకొని అగో ఇంటి ముందర కట్టి భర్త పాదాలు కడుక్కొని పైదల్లుకొని అగో రమ్మని లోగులు తీసుకుపోయి కూర్చున్న కుర్చీలు ఒరగబెత్తలేస్తాం. ఆకలికిచ్చి ఆవుల మజ్జిగ, దూపలకిచ్చి, దూడల మజ్జిగ, చల్ల మజ్జిగిచ్చి సంతోష పెట్టనా. ఏందయ్యో వాళ్ళగానే వాళ్ళు వచ్చినావు?
వాళ్ళకి వచ్చిన ఇప్పుడే పోతుంది.
నీకు నువ్వే మురుకుతానవు ఏందయ్యా?
మరి అటువంటి నాకు అలా వచ్చిన ఏం పని కలిగింది, ఎందుకు వచ్చినావు నాదా అని ఒక మాట అన్నారు. అయ్యా బామ్మలు అలా అటువంటి ఏ పని కలిగింది, ఎందుకు వచ్చినామంటే మరి నా తోడు పుట్టే తోడు అటువంటి అన్న అమరసింహ మహారాజుకు చక్కని బిడ్డ పుట్టిందట. మరి పండుగలు చేసిండు, పబ్బాలు చేసిండు. నా అన్నకు బిడ్డ పుట్టింది కాబట్టి నా అన్న బిడ్డ అయిపోయింది, మన బిడ్డ అయిపోయింది. మన అన్న బిడ్డను చూసి పోదాం రావే.
ఏది అన్న బిడ్డను చూసేస్తా నువ్వు పోతావా? చూడు రావా, ఎటువంటి పట్టుకొని ఎట్లా సంసారం చేస్తారావా? గా ఆడోళ్ళు డెలివరీ అయిన కాడికి మొగోళ్ళు పోవచ్చునా?
పోవద్దు.
అయ్యో ఒక్క సమితి సప్పి ఏది
సౌదా నాకు నేను ఎత్తుకోరి
వాళ్ళు కొరికిస్తే నేనే కొరికించుకున్నా.
ఆడోళ్ళ వందనానికి ఆడోళ్ళు పోవాలి, మొగోళ్ళ వందనానికి.
అయితే గా పూలు పండ్ల కాడికి వరపూజ కాడికి మొగోళ్ళు గా పిల్లలు మాట్లాడటానికి మొగోళ్ళు పోవాలి. ఇక సచ్చిన కాడికి ఆడోళ్ళు పోయి ఏడు సత్తారు, తలకాయ కళ్ళ నీళ్ళు పోంగా. ఇక దినాలు ఆడో మొగోళ్ళు గల్లెగిరెత్తారు పోయి తినటానికి. అయితే గసంటి కాడికి మేము పోవాలి. ఈ నువ్వు పోతావు, మీ వదిన బాలంతా మంచం మీదనే కూర్చుంటుంది, కుర్చీ మీదనే కూర్చుంటుంది. నువ్వు పోతే ఎట్లా నీ విలువ ఉంటుందా?
నీ వదలంట.
అయితే వరపూజ పూలు పండ్లు పిల్లలు మాట్లాడి గసంటి కాడికి మొగోళ్ళు పోవాలి. ఇగో ఈసంటి కాడికి మేము పోతాం, మేము పోయి అత్తాం. అవేంటో నువ్వు తెచ్చినవి మాకు,
ఓ చిన్న తొండి గుంజ.
నువ్వు తెచ్చిన పట్టు పూసాలు పుట్టు అంగీలు అవి మాకు ఇస్తే మేము పట్టుకొని పోయి ఆ బిడ్డను చూసి వచ్చినాక నువ్వు తర్వాత పోదు.
మరి రాజు భార్య వాడి వినరగ రాదట ఉండమనగా తెచ్చిన వస్తువులు భార్య చేతికి ఇచ్చిందిరా. మీ మాటే నా మాట, నా మాటే మీ మాట. మీరే పోయి చూసి
మీరే పోయి చూసిరమ్మనే కానాడు కనుక కుట్టు కూసాలు పట్టు అంగీలు వాళ్ళు నలుగురు భార్యలకు అప్ప చెప్పినాం, నలుగురు భార్యలు పట్టుకొని వెళ్ళిపోతామన్నారు. ఎండలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో, ఎండలకు వచ్చిన జొన్నల బండ్లు నగాదారిలో, జొన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు కాదు అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు నగాదారిలో, అన్నల బండ్లు అయితే వంగి మొక్కేదా నగాదారిలో, వంగి మొక్కేదా నగాదారిలో, అంగాడి విల్లలు తెల్లే వంగి మొక్కకు నగాదారిలో, వంగి మొక్కకు నగాదారిలో. ఆహా పెద్దన్న నాకొక్క చీర పెట్టిండు నగాదారిలో, దారిలో. పెద్దన్న నాకొక్క పెయ్యనిచ్చిండు నగాదారిలో, పెయ్యనిచ్చిండు నగాదారిలో. పెద్దన్న ఇచ్చిన వెయ్య పేరుగా లేదు నగాదారిలో, పత్తగా లేదు నగాదారిలో.
నడపన్నా నాకొక్క నగా పెట్టిండు.
అబ్బా ఇదే చూస్తుండే ఈ పిల్లగాడు. అప్పు
నడిపన్నా నాకొక్క నగా పెట్టిండు నగాదారిలో నగా పెట్టిండు నగాదారిలో. నడిపన్నా పెట్టినగా నాడపోయింది నగాదారిలో నాడపోయింది నగాదారిలో. చిన్నన్న నాకొక్క చీర పెట్టిండు నగాదారిలో చీర పెట్టిండు నగాదారిలో. చిన్నన్న పెట్ట చీర చినిగిపోయింది నగాదారిలో చినిగిపోయినా నగాదారిలో. నలుగురు ఆడోళ్ళు వచ్చే వరకు ఆ బిడ్డ 3 నెలల పిల్లగాని ముక్కుల పత్తులారలేదు. ఆ బిడ్డ తొట్టిలోన ఉన్నది. మా అక్క ఏటో పోయింది. మా అక్క వచ్చే వరకు ఈ బిడ్డనెత్తుకోని కానాడు మాత్రం చూడు. అగో పెట్టిన మాత్రం తెచ్చిన అంగీలు మా బిడ్డకు ధరిస్తామని కానాడు నలుగురు ఆడోళ్ళు చూడవమ్మా.
మరి ఈ అమరావతి పల్లాన ఒకటి ఒక్కటి కొట్టే టైం అవుతాను. అబ్బా బిడ్డను తొట్టెల్ల వేసి బిడ్డ నా భర్త వచ్చే వరకు వంట శాఖలు తయారు చేస్తాను అని బిడ్డను తొట్టెల్ల వేసింది. వంటశాల గదికి వచ్చింది. ఆ తల్లి అన్నం వండుకుంటా వంటశాల గదిలో ఉండంగా నలుగురు యారాళ్ళు చూడు, నలుడు చెలిని ఇంద్రవతి చంద్రవతి నలుగురు యారాళ్ళు అగో అమరావతి ఇంటికి వచ్చిండ్రు. కన్నుల్ల బాధ కరణొల్లకే వెరక, కరణొల్ల బాధ కన్నుల్లకే వెరక. ఆ బిడ్డ పుట్టిన మతలావు కూడా యారాళ్ళతోటి చెప్పలేదు అమరావతి దేవి. ఆ బిడ్డకు చూడు పుట్టుకూసాలు పట్టు అంగీలు పట్టుకొని వచ్చిన యారాలు బిడ్డ అయితింది మా బిడ్డ అయితిందని నలుగురు యారాళ్ళు చూడు. తొట్టెల్ల ఉన్న బిడ్డ అమరావతి ఆత్మరాణి నెత్తుకున్నరే రామో, ఆత్మరాణి నెత్తుకున్నారు తల్లులారా. పిల్లలు లేని పీర్కాయ బాలలు లేని భ్రమలు, తొట్టెల్ల ఉన్న బిడ్డనెత్తుకోని నలుగురు ఆడళ్ళు ఒకరి చేతుల్లోకెళ్ళి ఒకరు ఆట బొమ్మలు ఎక్కారమ్మా బిడ్డేనేమో బిడ్డనెత్తుకోని వాళ్ళు రామరామో. భగవంత మేము నలుగురిని మా భర్త నలుగురు ఇట్లల్ల ఏ ఒక్కరి కడుపు వండపాయేనమ్మా. అందుకే అల్లరు పుణ్యాన పురుషుడు దానాన పిల్లలు, ఆడిదాని వద్ద అన్నం అందరు, మొగోని వద్ద సంతానం అల్లరే. నలుగురు ఆడోళ్ళు ఆ బిడ్డ ఆత్మరాణిని ఎత్తుకొని సంభ్రమాగలేక ఆట బొమ్మలే తెచ్చిన పట్టు అంగీలు పుట్టు పూసాలు 5 ఏళ్లకు 5 ముద్దు టుంగురాలు పట్టుకొచ్చారా. అంగీలు ఏసిల్లు 5 ఉంగురాలు పెట్టి బిడ్డను ముద్దించుకుంటారమ్మా తల్లులారో.
అయ్యా రామ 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 రామ.
నేను ఎత్తుకుంటా.
ఏ పని
నరే
అరే ఓ నేను ఎత్తుకుంటున్నా హాఫ్ టికెట్, నువ్వు ఆగుతారా ముందుగా.
నీ సొల్లు పడుతుంది మీద. ఆ అమ్మాయి నాకంటే పొడుగున్నదట.
నన్ను చిన్నమ్మ చిన్నమ్మ
నన్ను చిన్నమ్మా చిన్నమ్మా అంటుంది.
చిన్నమ్మ అని పిలుస్తాను,
ఈ గబ్బీలా అన్నా.
ఏమనుకుంటాను?
చిన్నమ్మ చిన్నమ్మ అంటే.
చిన్నమ్మా చిన్నమ్మా అంటుంది. నా చిన్న పిచ్చలు ఆచి పిచ్చి అచ్చరు పొచ్చరు.
ఒకరి చేతుల్లోకెళ్ళి ఒకరు తీసుకుంటే నిలవార వెళ్ళని పసిగుడ్డాయే ఆ బిడ్డ. అమ్మ క్యావని క్యారోతారామో క్యారోతా పెట్టావంటే ఆత్మరాణి క్యావు క్యావరి క్యారోత పెట్టినాడు. వంటశాల గది లోపల ఉన్నది ఆ తల్లి చూడు అమరావతిరా. ఆ బిడ్డ నా బిడ్డ మీదకెళ్ళి ఇల్లు దాటిపాయను ఎలక తిరిగి పాయన నా బిడ్డ ఏడుతందు అని కట్టేసిన లేగ దగ్గరికి అగో ఈయన ఊరికొచ్చినట్టు వంటశాల గదిలోకెళ్ళి బిడ్డ తొట్టెకాడి కత్తానమ్మా తల్లులారో, బిడ్డ తొట్టెకాడి కత్తాదమ్మా అమ్మలారో. తొట్టెకాడి కచ్చ వరకు తొట్టెల్ల బిడ్డ లేదు. నలుగురు యారాళ్ళు చూడు ఇంటి ముందట బిడ్డకు పట్టు అంగీలు పుట్టు కూసాలు వేసి బిడ్డను ఎత్తుకొని ఆడిపిద్దంటే ఏడిచింది ఒక్కసారి. రామ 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 కన్న తల్లి అమరావతి, కన్న తల్లి తొట్టెల్ల చూసే వరకు బిడ్డ లేదు. ఇంటి ముందట నలుగురు ఆడళ్ళు ఎత్తుకున్నారే. అందుకే అన్నారు తల్లరారా, ఏ మనిషి మానవునికైన విదేశ కాలానికి దుర్బుద్ధులు ఉడతాయట. మన నోరు వందనం ఎత్తుదామంటే నుతలు కట్టెలు మొత్తానంటే అదృష్టం, ఆకిలు ఉడతామంటే రాత రాళ్ళు కొడదామంటదాట. అమ్మమ్మ అగో అన్నం ఉన్న కాడ ఆడదానికి తినబుద్ధి కాదు, గరుకున్న కాడ గాడిదకి మెయ్య బుద్ధి కాదన్నారు. ఆ తల్లి అమరావతి నలుగురాడోళ్ళ కళ్ళ చూసింది. ఆడవాళ్ళ బేటికి వచ్చిన రామారాము నలుగురు ఆడోళ్ళ దగ్గరికి వచ్చింది అమరావతి. అలలలలలలలల, ఛీ, ఛీ, గొడ్డు ముండలారా అని చేతుల్లో బిడ్డను గుంజుకున్నది ఆ అమరావతి.
అక్క మేము ఏమన్నా అత్త మమ్మల్ని కొడతాను.
ఏమిటి?
మీరేమన్నా అన్నావా అక్క? ఎందుకక్క మమ్మల్ని అత్తుడుతున్నా కొడుతున్నా?
హాయ్ ఫ్రెండ్స్, నేను మీ నల్ల శ్రీనివాసుని. కళని గౌరవించండి, కళాకారులను ప్రోత్సహించండి. Please subscribe my channel.